మన్సూరాబాద్ చౌరస్తా నుండి జీఎస్ఏ వెళ్లే దారిలో గురుస్వామి యంజాల రమేష్ ఆధ్వర్యంలో బుధవారం అయ్యప్ప స్వామి మహాపడి పూజ ఎంతో ఘనంగా జరిగింది. పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు పాల్గొని అయ్యప్ప పాటలతో, భజనలతో ఆ ప్రాంతమంతా భక్తి పారవస్యంతో మారుమ్రోగింది. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్బీనగర్ నియోజకవర్గ Congress party incharge Jakkidi Prabhakar Reddy, Mansoorabad division అధ్యక్షులు బొడ్డా సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్ప ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. అనంతరం యంజాల రమేష్ మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిదేళ్ల నుంచి ఇక్కడ ఇదే విధంగా అయ్యప్ప స్వామి పడి పూజను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అయ్యప్ప మాల వేసి నలభై ఐదు రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా అయ్యప్ప స్వామిని ఆరాధిస్తున్నామని అన్నారు. అయ్యప్ప స్వామి అంటే మాకెంతో ఇష్టమని, ఎలాంటి ఆపద వచ్చిన వెంటనే అయ్యప్ప కరుణిస్తారని అన్నారు. స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప స్వాములు తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యంజాల మైసయ్య, సురేష్, మల్లేష్, పెరక వినోద్, చిత్రం శ్రీకాంత్, చిత్రం రాహుల్, యంజాల టిల్లు, ప్రవీణ్, మణికంఠ, చంద్రశేఖర్, లోకేష్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కాలనీవాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నైంటీ వన్లో స్టార్ట్ చేసిన మాల ఇప్పటికి ఇరవై ఎనిమిది ఏళ్ళు అవుతుంది పోబట్టి. నా కూతురు రెండేళ్ళు నిండా ముందుకే, రెండేళ్ళు వెళ్ళి మూడేళ్ళు నిండా ముందుకే నేను శబరిమల తీసుకుపోయినా. ఆ తర్వాత కూతురు తర్వాత కొడుకు పెద్ద ఆయన, ఆయన కూడా రెండేళ్ళు వెళ్ళి మూడేళ్ళు నిండా ముందుకే ఆయన కూడా తీసుకుపోయినా. ఇక చిన్న ఆయన ఒక్కనే చాలా పదేళ్ళ తర్వాత తీసుకెళ్ళిన. ఇక ప్రతి ఏట్లా మేము ఇట్లనే పడి పూజ జరిపించుకుంటాం. ఇక భక్తులు మనకు అధిక సంఖ్యలో వస్తుంటారు, మనం అన్నదానం చేస్తుంటాం, ప్రజాసేవ చేసుకుంటుంటాం. అన్నిటికీ మేము చేదోడు ఆదోడుగా పేద ప్రజలకు ఎంబడి ఉంటాం. ఎంబడి ఉండి వాళ్ళకి ఎన్ని అవసరాలు ఉన్నా ఏదున్నా ఏది మేము దగ్గర తీసుకొని వాళ్ళకు పనులు చేస్తుంటాం.
ఆ దేవుని దయ వల్ల అందరూ బాగుండాలని చెప్పు.
అందరు దేవుని దయ వల్ల, అయ్యప్ప దయ వల్ల. కరుణించే దేవుడు అంటే మేము ఎన్ని దేవుళ్ళకి మొక్కున్నాం కానీ వెంటనే కరుణించే దేవుడు అంటే అయ్యప్ప స్వామి ఒక్కడే. అడుగు అడుగు మన ఎంబడే ఉండి మనం నడిపించి మనలకు మంచి మక్ సక్రమ దారిలో నడిపిస్తాడు అని మేము భావించడం. ఇప్పటికే ఇరవై మూడు ఏళ్ళ ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి మేము అదే బాటలో ఆయన మాకంటే ముందే మా ముందు ఉంటాడు మా అయ్యప్ప స్వామి. అందుకని మేము ఇక జీవితాంతం మేము వేసుకుంటూనే ఉంటాం, వేసుకుంటాం కాక పోతుంటాం ఇక.
ఓకే. బాగా.